హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో అన్నీ ఇన్స్టెంట్ గా జరిగిపోవాలి. ఆకలి వేసిన వెంటనే 5 నిమిషాల్లో మనం కోరుకున్న ఫుడ్ మన చేతుల్లో ఉండాలి. ఏది కావాలన్నా అంతే, ఆన్లైన్లో చిటికలో జరిగిపోతున్నాయి. మరైతే ఆరోగ్య విషయం గాని అందం విషయం గాని ఇలా చిటికలో జరిగిపోవాలని చాలా మంది కోరుకుంటారు కదా. అదేనండి, తెల్లవారేసరికి అందంగా తయారైపోవాలి, మన స్కిన్ మంచి కలర్లోకి రావాలి అని కోరుకుంటారు. ఇంకొందరైతే తెల్లవారేసరికి పొడవాటి జుట్టు పెరిగి ఉంటే బాగుంటుంది కదా అని కోరుకుంటారు కదా. అయితే తెల్లవారేసరికి పెరగకపోయినా కేవలం 15 రోజుల్లో మీరు కోరుకున్న బ్యూటిఫుల్ హెయిర్ ఎలా పెంచుకోవచ్చో ఈనాటి వీడియోలో ఒక సూపర్ రెమెడీ చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. కేవలం 15 రోజులంటే 15 రోజులు చాలు మీరు రిజల్ట్ చూడడానికి. మరి ఆ రెమెడీ ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. కొంతమందికి కెమికల్ బేస్డ్ ప్రొడక్ట్లు వాడడం వల్ల హెయిర్ డ్యామేజ్ అయితే, ఇంకొందరికి ఏమీ వాడకపోయినా సరే జుట్టు ఊడిపోతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటి అంటే ఎక్కువగా ఒత్తిడికి లోనైనా జుట్టు ఊడిపోతుంది. వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య వస్తుంది. అయితే హెయిర్ కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా దీర్ఘకాలికంగా మందులు వాడుతూ ఉన్నా కూడా ఆ ప్రభావం జుట్టు మీద పడుతుంది. కాబట్టి ఎలాంటి కెమికల్ మన జుట్టుకి తగలకపోయినా సరే జుట్టు ఈ కారణాల వల్ల అయితే రాలిపోతూ ఉంటుంది. మరి ఈనాటి వీడియోలో హోమ్ రెమెడీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. పైగా ఇవన్నీ కూడా ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా వాడేవే కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు బాల్ హెడ్ ఉన్నా, పేనుకొరుకుడు సమస్య ఉన్నా, జుట్టు పొట్టిగా ఉండి చిట్లిపోతూ ఉన్నా, పొడవాటు జుట్టు ఉన్నా పల్చగా ఉంటే మీరు ఈ రెమెడీ ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు జుట్టు పొడవుగా పెంచుకోవచ్చు. బాల్ హెడ్ మీద అద్భుతంగా జుట్టు మొలుస్తుంది. పేనుకొరుకుడు సమస్య పోయి మీ జుట్టు హెల్దీగా ఉంటుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీ జుట్టుకు సంబంధించిన ప్రతి విధమైన సమస్యలు పోయి జుట్టు హెల్దీగా పెరగడం మొదలవుతుంది కేవలం 15 రోజుల్లోనే. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా 20 లవంగాలు తీసుకుని కిచెన్ రోల్లో వేసి కచ్చాపచ్చాగా దంచండి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో 20 గ్రాముల వరకు కొబ్బరి నూనె వేసి మనం దంచుకున్న ఈ లవంగాలను అందులో వేసేయండి. జుట్టు పెరుగుదలకు, చుండ్రు నివారణకు లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయి. లవంగాల నూనె జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. అలాగే చుండ్రును కూడా తగ్గిస్తుంది మరియు జుట్టుకు మంచి మెరుపునిస్తుంది.
లవంగాల నూనెలో జుట్టు పెరుగుదలను ప్రోత్సహించే లక్షణాలున్నాయి. ఇది జుట్టు కుదుళ్లకు బ్లడ్ సర్క్యులేషన్ ను మెరుగుపరుస్తుంది. దాంతో జుట్టు బలంగా, ఆరోగ్యంగా ఎదుగుతుంది. లవంగాల్లో యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉన్నాయి. ఇవి చుండ్రును కలిగించే శీలింద్రాలు మరియు బ్యాక్టీరియాతో పోరాడతాయి. లవంగాల నూనె జుట్టుకు సహజమైన మెరుపునిస్తుంది. అంతేకాకుండా జుట్టును సిల్కీగా, హెల్తీగా ఉంచుతుంది. కొబ్బరి నూనె జుట్టుకు చాలా ఉపయోగకరం. ఇది జుట్టును మృదువుగా, బలంగా ఉంచుతుంది. కొబ్బరి నూనెలో ఉండే పోషకాలు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. కొబ్బరి నూనె జుట్టును తేమగా ఉంచుతుంది. పొడి బారకుండా హెల్దీ లుక్ లో కనిపించడానికి కొబ్బరి నూనె బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్ లో లవంగాలు వేసిన కొబ్బరి నూనెను వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మందార పువ్వు వేసుకోండి. హైబ్రిడ్ మందార పూలు వాడకండి. రేఖ మందారం ఒరిజినల్ ఉంటాయి కదా, వాటిని ఒకటి తీసుకుని ఈ ఆయిల్లో వేయండి. ఒకవేళ పువ్వులు దొరక్కపోతే 4-5 మందారాకులు కూడా వేసుకోవచ్చు. పువ్వు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఒకటి వేసుకుని ఆయిల్ని మరగనివ్వండి. మందార పువ్వులు జుట్టు ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. మందార నూనె జుట్టుకు మెరుపునిచ్చి బలంగా ఉంచుతుంది. మందార పువ్వుల్లో యాంటీఫంగల్ లక్షణాలున్నాయి. ఇవి చుండ్రును కలిగించే శీలింద్రాలను నివారిస్తాయి. మందార పువ్వులోని పోషకాలు జుట్టు పెరుగుదలకు అవసరమైన బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తాయి. దాంతో జుట్టు వేగంగా పెరుగుతుంది. మందార నూనె జుట్టుకు సహజమైన మెరుపునిచ్చి మృదువుగా మారుస్తుంది. మందార పువ్వులోని ప్రోటీన్లు మరియు అమైనో ఆమ్లాలు జుట్టును బలంగా మార్చి విరిగిపోకుండా చేస్తాయి. ఇప్పుడు మనం తీసుకునే మరొక ఇంగ్రీడియంట్ కరివేపాకు. ఇది ఒక రెమ్మ వరకు వేసుకోండి, సరిపోతుంది. వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. కరివేపాకులో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి మరియు చుండ్రును తగ్గిస్తాయి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. దీనితో పాటు కరివేపాకులో బి విటమిన్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇవి హెయిర్ ఫాలికల్స్ లో మెలనిన్ ఉత్పత్తి చేయడానికి పనిచేస్తాయి. దీంతో జుట్టు నల్లగా, తెల్ల జుట్టు సమస్య దూరమైపోతుంది. కరివేపాకు మెలనిన్ ఉత్పత్తి చేయడానికి పనిచేస్తుంది. దీంతో పాటు జుట్టు కూడా మృదువుగా, బలంగా తయారవుతుంది. తర్వాత మనం తీసుకునేవి కలోంజీ సీడ్స్. ఇవి ఒక స్పూన్ వరకు వేసుకోండి. కలోంజీ నూనెను తలకు రాసుకుంటే జుట్టు బలంగా, ఒత్తుగా పెరుగుతుంది. కలోంజీ గింజల్లో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి. ఫలితంగా జుట్టు పెరుగుదల వేగవంతమవుతుంది. కలోంజీ గింజల్లో యాంటీఫంగల్ లక్షణాలున్నాయి. ఇవి చుండ్రును కలిగించే శీలింద్రాలతో పోరాడతాయి. కలోంజీ గింజల నూనె జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. కలోంజీ గింజల్లోని పోషకాలు జుట్టుకు అవసరమైన పోషణను అందిస్తాయి. దాంతో జుట్టు బలంగా, మృదువుగా తయారవుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ 7 నుంచి 8 నిమిషాల పాటు బాగా మరిగించిన తర్వాత చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత స్ట్రైనర్తో ఒక గాజు కంటైనర్లో గాని ఏదైనా బౌల్లోకి గాని వడకట్టుకోండి. చూడండి, వడకట్టిన తర్వాత ఈ వాటర్ బంగారం కలర్లా ఉంది కదా.
చూసారా, నిజంగా మన హెయిర్ కి బంగారంలా పనిచేస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మీకు కావాల్సిన క్వాంటిటీ ఆ బౌల్లోకి తీసుకున్న తర్వాత మీ మునివేళ్లతో కొంచెం కొంచెంగా ఆయిల్ తీసుకుని హెయిర్ అంతా పార్టిషన్స్ చేసుకుంటూ ఈ ఆయిల్ ని అప్లై చేయండి. స్కాల్ప్ భాగం అంతా బాగా పట్టించాలి. ఆ తర్వాత జుట్టుకు పట్టించండి. ఇలా అప్లై చేసి సున్నితంగా మసాజ్ అయితే చేసుకోవాలి, మర్చిపోవద్దు. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, జుట్టు కుదుళ్లు బలపడతాయి. దాంతో జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది. జుట్టు ఆరోగ్యంగా దృఢంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇలా మీరు మసాజ్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు అయినా ఉంచుకోవాలి. వారానికి 2 సార్లు చేస్తే మీరు అనుకున్న రిజల్ట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. 15 రోజుల్లో మీ హెయిర్ ఎంత చక్కగా ఎదిగిందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ ఆయిల్ నిజంగా అంత అద్భుతం చేస్తుంది. మీరు దీన్ని మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి కూడా తప్పకుండా సజెస్ట్ చేస్తారు. ఎందుకు అంటే మీరు 1-2 సార్లు హెయిర్ కి అప్లై చేసి హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మీ చేతులతో మీ హెయిర్ తాకినప్పుడు మీరు గమనిస్తారు, ఈ ఆయిల్ రాయక ముందు మీ హెయిర్ ఎలా ఉంది, రాసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చూసి మీరు నిజంగా ఈ ఆయిల్ ని ఇష్టపడతారు. మీ హెయిర్ చాలా సిల్కీగా, స్మూత్ గా ఉంటూనే జుట్టు రాలే సమస్య ముందుగా తగ్గిపోతుంది. ఈ ఆయిల్ రెగ్యులర్ గా వాడుతుంటే వైట్ హెయిర్ కూడా కలర్ చేంజ్ అయి హెయిర్ లో కలిసిపోతుంది. జుట్టు లేని వాళ్లకు కూడా అద్భుతంగా జుట్టు మొలిపించే బంగారం లాంటి ఈ ఆయిల్ తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అందరి ఇళ్లలో సర్వసాధారణంగా దొరికేవే. ప్రిపేర్ చేసుకోవడం కూడా ఏమంత కష్టం కాదు కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.